BreakingNews చూస్తున్నాం. సుప్రీంకోర్టులో అమానుష ఘటన చోటు చేసుకుంది. దేశ సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై దాడి జరిగింది. బిఆర్ గవాయ్పై ఓ న్యాయవాది దాడికి యత్నించాడు. గవాయ్పై షూ విసిరాడు. దీంతో కోర్టు ప్రాంగణం ఒక్కసారిగా గందరగోళంగా మారింది. సనాతన్ కా అపమాన్ నహీ సహెంగే అనే అరుస్తూ ఓ న్యాయవాది దాడికి పాల్పడ్డాడు. అయినా కూడా గవాయ్ ఏమాత్రం ఆందోళన చెందలేదు. ఇలాంటి దాడులు తనను ఏమాత్రం ప్రభావితం చేయవని వ్యాఖ్యానించి ప్రశాంతంగా ఉండిపోయారు. అనంతరం విచారణ యథావిధిగా కొనసాగించేశారు. సిజేఐ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని బెంచ్ ముందు కేసుల విచారణ జరుగుతుంది. ఓ న్యాయవాది వేదిక దగ్గరకు వెళ్లి ప్రధాన న్యాయమూర్తి పైకి షూ విసిరేందుకు ప్రయత్నిస్తూ ఉండగా భద్రతా సిబ్బంది వేగంగా స్పందించి అడ్డుకున్నారు. ఇక అనంతరం న్యాయవాదిని కోర్టు వెలుపలకు లాక్కెళ్లిపోయారు. కోర్టు గది నుంచి బయటకు తీసుకెళ్తూ ఉండగా న్యాయవాది సనాతన్ కా అపమాన్ నహీ సహెంగే, సనాతన్ ను అవమానించడాన్ని మేము సహించమంటూ అరుస్తూ కనిపించాడు. దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
లావణ్య, సుప్రీంకోర్టులోని అమానుష ఘటన చోటు చేసుకుంది. దేశంలోని అత్యున్నత న్యాయస్థానంలో సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడి కూడా జరిగింది. బిఆర్ గవాయిపై ఒక న్యాయవాది దాడికి ప్రయత్నించాడు. గవాయిపై గవాయి షూ విసిరారు. దీంతో కోర్టు ప్రాణం ఒక్కసారిగా గందరగోళంగా మారింది. సనాతన అస్మని సంఘాన్ని అరుస్తూ ఒక న్యాయవాది దాడికి పాల్పడ్డాడు. అయినా కూడా గవాయి ఏమాత్రం ఆందోళన చెందలేదు. ఇలాంటి దాడులు తనను ఏమాత్రం ప్రభావితం చేయవని వ్యాఖ్యానించి ప్రశాంతంగా ఉండిపోయారు. అనంతరం విచారణ యథావిధిగా కొనసాగించారు. సిజేఐ గవాయి నేతృత్వంలో బెంచ్ ముందు కేసుల విచారణ జరుగుతుంది. ఒక న్యాయవాది వేదిక దగ్గరికి వెళ్లే ప్రధాన న్యాయమూర్తికి షూ విసిరేశాడు. ఈ ప్రశ్నకు భద్రతా సిబ్బంది కూడా వేగంగా కూడా అడ్డుకున్నారు. అక్కడక్కడ ఉన్న న్యాయవాదులు కూడా కోర్టు వెలుపలికి లాక్కొని వెళ్ళిపోయారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఒక సుప్రీంకోర్టులోనే ఒక మెయిన్ జడ్జి ఇలాగ షూ ఎదురువేయడంలో కూడా అటు ప్రజల నుంచి కూడా విషయం బాధాకరం అని కూడా చెప్పవచ్చు. లాక్కొని పోయారు. కోర్టు గది నుంచి బయటకు తీసుకెళ్ళగా న్యాయమూర్తి కూడా సమాధానం కూడా ఆపేశాడు. అయితే సమయంలో లాయర్ దుస్తుగా ఉన్న వ్యక్తి ఆ వస్తువు విసిరేందుకు ప్రయత్నిస్తే సిబ్బంది వెంటనే అడ్డుకొని కూడా బయటకు తీసుకొని కూడా వెళ్ళారు. లావణ్య.
రైట్ మధు గారు, అంటే కోర్టు గది నుంచి కూడా బయటికి తీసుకెళ్తూ ఉండగా న్యాయవాది సనాతన్ కా అపమాన్ నహి సహెంగే, సనాతన్ ను అవమానించడాన్ని కూడా మేము సహించడం అంటూ అరుస్తూ కూడా కనిపించినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపై ప్రజల నుంచి ఎలాంటి రిజల్ట్ కనిపిస్తుంది?
ఇప్పుడు మొత్తానికి సోషల్ మీడియాలో కానీ అటు కానీ ఇదేదో నడుస్తుంది. ప్రజలు కూడా చాలా అత్యుత్తమ న్యాయస్థానం ఈ విధంగా అతని మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని సిజేఐఆర్ మీద ఇలాగనే బెంచ్ మీద మెయిన్ ప్రధాన న్యాయమూర్తి మీద ఈ విధంగా సామాన్యుల పరిస్థితి ఏమి, దీనికి తీవ్రంగా ఖండిస్తున్నానని కూడా ఇట కొన్ని జిల్లా కోర్టు కానీ హైకోర్టు కానీ జడ్జీలు కూడా ఇప్పటికే దాన్ని బాధపడుతున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే భద్రతా సిబ్బంది వేగంగా స్పందించారు, అడ్డుకున్నారు. అయితే అనంతరం న్యాయవాది కోర్టు వెలుపల లాక్కొని వెళ్ళిపోయారు. దీన్ని ఏ విధంగా చూస్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. Lavanya.
Right, thank you Madhu.